Hi hello welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫేమస్ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు మన A.Surensdra Naidu గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నామమ్మా, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి.
ఉమ్,
చాలా మంది ఈ మధ్య కాలంలో కంటికి సంబంధించి చాలా సమస్యలతో బాధపడుతున్నారు.
ఉమ్, అవును.
కంట్లో పొర ఏదో సైడ్కి వచ్చేసిందని రకరకాల ట్రీట్మెంట్స్ చేయించుకుంటున్నారు. మళ్ళీ ఆపరేషన్స్ చేయించుకున్న తర్వాత పొర పక్కకు వచ్చేయడము, కళ్ళలో నుంచి వాటర్ రావడము, మంట అని చెప్పి, కొంతమంది కళ్ళల్లో నుంచి కొంచెం వైట్గా ఎల్లోగా వస్తుంది కదా మనకి డర్ట్ అన్నది, సో అది కూడా రావట్లేదని చెప్పి అంటున్నారు.
ఉమ్, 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 ఉమ్.
దీనికి ఏమైనా మంచి ఆయుర్వేదంలో పరిష్కారం ఉంటే చెప్పండి.
ప్రేక్షకులకు నమస్తే. ఇది చాలా ఇళ్ళల్లో ఈ రోజుల్లో ఉన్నటువంటి అతిపెద్ద సమస్య అయిపోయింది అదమ్మా.
అవునండి.
ప్రధానంగా ఈ సమస్య చిన్న పిల్లలలో కూడా స్టార్ట్ అయింది. అది చాలా చిన్న ఏజ్ కానీ ప్రతి ఒక్కరు కూడా గ్లాస్ వేసుకోవడం. ఆ గ్లాస్ వేసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్. నేను ఇవాళ ఒక పెళ్ళికి వెళ్ళాను ఇంతకు ముందు ఒకసారి. ఆ మ్యారేజ్లో ఏమైందంటే ఫోటో స్టూడియో షూట్ చేసే అతను ఆ గ్లాస్ తీసేయమన్నాడు, ఎందుకంటే వాళ్ళకు ప్లాస్టింగ్ ఇదే అవుతుంది అనేసి. అప్పుడు ఈ గ్లాస్ తీసేసినప్పుడు ఏం చేయాలంటే వాళ్ళ స్టేజ్ పైన ఆ దీంట్లో వాళ్ళు వాళ్ళే తారాడుకుంటున్నారు. అంటే ఏ స్థితిలో మన కంటి సమస్య అనేది ఉండదు అనేది ఒకసారి గుర్తించుకోండి.
అవునండి.
అలా కాకుండా ఉండాలంటే మనం చాలా ఆయుర్వేదంలో చాలా ఉన్నాయమ్మా. కంటి చూపు ముఖ్యంగా తగ్గిపోవడానికి కారణం తెలుసుకుందాం. కంటి చూపు దేనికి తగ్గిపోతా ఉంది? ప్రధానంగా టీవీలు, మొబైల్స్, అదేవిధంగా మనం ఏ ఆహారం అయితే మనం తింటున్నామో ఆ ఆకులన్నీ కూడా వదిలేసాం.
అవునండి.
ప్రతిదీ కూడా ఆహారం నాన్ వెజ్ పరం అయిపోయింది. తినాల్సింది తినకుండా తినకూడనాటివి ఎక్కువ ఎక్కువ అయితే మనం ప్రకృతి శరీర ధర్మాన్ని తప్పుదారి పట్టించామో ఆ రోజే సమస్యలు ప్రతి వారిలోనూ ఏర్పడ్డాయి. దీనికి ప్రధాన కారణం ఇవి. అయితే కంటి చూపుకు అద్భుతమైనటువంటి రిజల్ట్ పొందడానికి మీకు ఒక చిన్న రెమెడీలు చెప్తానమ్మా.
చెప్పండి సార్.
మీరు తయారు చేసుకోలేకపోతే మాత్రం మా వద్ద పొందొచ్చు. మేము ఉండేది Bangalore లో ఇట్టు మడుగు అనే ఏరియాలో ఉంటామమ్మా. ఇదే లొకేషన్ మీకు.
ఓకే.
ఈ లొకేషన్కి వచ్చినట్లయితే మేము దానికి ఇవ్వగలుగుతాం. లేదు పోస్టల్ సౌకర్యం కూడా ఉంటుంది. వాళ్ళు విని నచ్చితే మాత్రమే మా దగ్గర పొందొచ్చు. అనవసరంగా ఫోన్లు చేసి ఇబ్బంది పెడితే మాత్రం బాగుండదు. ఎందుకంటే అది చాలామంది అడ్డమైన క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళ సమస్య ఏంటి, ఎంతకాలం నుంచి ఉంది, ఏ సమస్య వల్ల వాళ్ళకి ఆ విధంగా వచ్చింది గుర్తించి మేము ఇవ్వగలుగుతాం. ఫోన్లో అనవసరం క్వశ్చన్లు వేస్తే మాకు ఎలా ఉంటుంది చెప్పండి. కాబట్టి దాన్ని కూడా తెలియజేస్తున్నాను. ఇంకా మీదటైనా ఆహార నియమాలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు ఉండేవాళ్ళైనా అలవాటు చేయండి.
మునగాకు ఉంది కదమ్మా, మునగాకు కరెక్ట్గా వాళ్ళకు వారంలో ఒక్కసారైనా మునగాకు చాలా వాటికి మంచిది.
అవునండి.
ఒక రెండు ఒకటి రెండు వ్యాధులకు కాదు, చాలా వాటికి మంచిది.
చర్మ వ్యాధులకు కానీ కంటికి సంబంధించి హెయిర్ ఫాల్కి ఎవ్రీథింగ్కి యూజ్ అవుతుందంటారు.
అవునమ్మా, ఒకటా రెండా అమో అమోఘమైనటువంటి అది వైద్య రంగ వైద్యం అది చెప్పాలంటే. అదేవిధంగా ఇక్కడ చూడండి కొనకంటాకు, దీన్ని కొనగంటి ఆకు అంటాం. ఇది చెరువుల్లో ఉంటుందమ్మా.
ఓకే.
కొనగంటికి మించినది అని నేను చెప్పలేను, అద్భుతంగా పనిచేస్తుంది కంటి చూపుకి. దీన్ని తాలింపు చేసి అంటే పల్లెం చేసి తినచ్చు. మేము ఏమైనా పప్పు ధాన్యాలు కూడా వేసుకొని దాని జతలో దీన్ని మనం వండుకొని తినేటట్టు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా అనేక మార్గాలు ఉంటాయి, రకరకాల కూరాకులు తినండి, అప్పుడు కంటి చూపు ఖచ్చితంగా మెరుగుపడుతుంది.
ఓకే.
ఇంకా సమస్య వచ్చేసింది, మేము ఏ విధంగా దానికి పరిష్కరించుకోవాలనుకునే వాళ్ళు దానికి చెప్తాను చూడండి. ఏదన్నా ఇప్పుడు సడన్గా కొంతమందికి దెబ్బ తగలడము, లేదా కండల్లో నీళ్ళు రావడము, కంటి సమస్య ఏర్పడిన వాళ్ళకు ఇక్కడ చూడండి ఈ మొక్క ఉంది కదా, ఇది వచ్చింది పిచ్చి కుసుమ అంటాం.
అవునండి.
దీనికి ఎల్లో కలర్ పూలు కాస్తాయమ్మా. ఇప్పుడు అయితే పూలు రాదు, ఇక్కడ ఒక కాయ మాత్రం చూడండి. ఇక్కడ ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది రోడ్లు పక్కన పొలాల్లో ఎక్కడవుతే అక్కడ కనిపిస్తుంది.
అవునండి.
దీన్ని మనం ఇక్కడ గిల్లినామంటే ఇక్కడ గిల్లామంటే చూడండి ఇక్కడ నీళ్ళు నీళ్ళలాగా వస్తాయి. ఏ కలర్లో వస్తుంది? ఎల్లో కలర్లో వస్తుంది. దీన్ని కంటిలో ఈ ముళ్ళులంతా కూడా జాగ్రత్త తీసుకొని ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు ఇట్లా కంటిలో పెట్టుకున్నట్లయితే ఆ కంటి సమస్యలు క్రమేణా క్రమేణా తగ్గుతూ వస్తుంది.
ఓకే.
ఇది ప్రధానంగా మనం వాడదలుచుకున్న పల్లెటూరులో ఈజీగా ప్రతి ఒక్కరికి దొరికేటువంటి మొక్క.
ఓకే.
మరొక మొక్క ఏంటంటే ఇక్కడ చూడండి, రెడ్డి వారి నానుబాలు అంటాం. ఈ రెడ్డివారి నానుబాలు మనం ఇలా తుంచామంటే వైట్ పాలు వస్తాయి, చాలా తెల్లగా వైట్గా వస్తాయి.
అవునండి.
అవి కూడా అంతే అమ్మా. ఈ కంటి సమస్యలు ఎవరికి అవుతుండే ఆ సమస్యలు ఉన్న వాళ్ళకు ఇలా కంటిలో కరెక్ట్గా పెట్టినట్లయితే టచ్ చేసి వదిలినారంటే ఆ పాలు దాంట్లో పడ్డాయంటే ఆటోమేటిక్గా కొంతకాలానికి అది కూడా సమస్య పోతుంది. మళ్ళీ ప్రధానంగా ఇక్కడ చూడండి, దీన్ని మనం తెల్ల గల్జేరు అంటాం. ఈ తెల్ల గల్జేరు వచ్చి మొక్క, ఇది ఈ మొక్కను తీసుకొని వచ్చి దీని ఆకులు మనం వాడుకోవచ్చు. దీని వేరును చూడమ్మా, ఈ వేరును శుద్ధి చేసి ఆ సాది పాలతో కానీ లేదా వాటర్తో కానీ సాది ఆ గంధం తీసి ఆ కంటిలో వేసుకున్నారంటే కంటి సమస్యలు చాలా వరకు తగ్గుతాయి.
ఓకే.
ముఖ్యంగా స్త్రీలు అయితే కాటుకు పెట్టుకునేవాళ్ళు.
అవునండి.
ఆ కాటుకు దేవునితో తయారు చేసేవాళ్ళంటే చిప్పు ఉంది కదా, అప్పుడే చూపించాం కదా, కొబ్బరి చిప్ప.
అవునండి.
ఈ నందివర్ధన ఇక్కడ చూడండి, ఇదే నందివర్ధన, ఇది మొక్కమ్మ.
నందివర్ధన పువ్వు.
ఇక్కడ చూడండి మొక్క, ఈ మొక్క ఈ ఈ పూలతో మన కాటుకులాగా కాల్చేవాళ్ళు. ఆ కొబ్బరి పెట్టి కాల్చినామంటే నల్లగొస్తుంది.
హుహు. హ్మ్.
దాన్ని రంగలించి కంట్లోకి పెట్టుకునేవాళ్ళు.
హుహు.
కంటి జబ్బులు కానీ, కంటిలో దురదగా ఉండడం కానీ చాలా
హ్మ్. అందుకు అయితే అప్పట్లో ఎవరికీ అసలు కళ్ళజోడు కూడా లేదసలు.
లేదు లేదు లేదు.
హ్మ్.
అందుకనే ప్రధానంగా ఆ కాలం మన పూర్వీకులు ఇది ప్రతి ఇంట చాలా ఇండ్ల కాడ నాటుకునేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కూడా చాలా ఇండ్ల ముందు కనిపిస్తూ దర్శనం ఇస్తూ ఉంటాయి.
హ్మ్. అవునండి.
అయితే దీని గొప్పతనం తెలియకుండా చాలామంది కొట్టు పడేస్తున్నారమ్మా, నరికిపోయి తీసి పడేస్తున్నారు.
హ్మ్. అవునండి.
ఇది చాలా అద్భుతమైనటువంటి నందివర్ధన, దీన్ని కూడా మనం వాడుకోవచ్చు.
హుహు. హుహు.
మళ్ళీ ప్రధానంగా ఇక్కడ కమ్మ గంగిరి అని అంటాం. ఇక్కడ చూడండి, చాలా సువాసనతో ఉంటుంది ఇది.
హ్మ్. అవునండి.
ఈ ఏదైనా కంటి సమస్యలు ఉండే వాళ్ళకు దీన్ని కూడా కంట్లో వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. దీన్ని సబ్జా అని కూడా పిలుస్తారు కదా! చాలా చోట్ల ఈ సువాసన. హ్మ్.
అవును, ఇది చెవు నొప్పి కానీ కంటి సమస్యలకు కూడా బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఇది దీన్ని వాడుకోవచ్చు.
హ్మ్.
మరి ఇంకొక ప్రధానంగా మనము నరజల్లి అని దొరుకుతుందమ్మా.
హుహు.
ఈ నరజల్లి అనేది వచ్చి చిన్న మొక్క జాతికి సంబంధించింది.
హుహు.
అది ఇప్పుడిప్పుడు మొలకలు వస్తున్నాయి, చూపించడానికి కుదరలేదు కాబట్టి అది వాడుకోవచ్చు.
హుహు. హుహు.
ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి మొక్కలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది సహస్రార సొప్పు అంటాం, అంటే వెయ్యి నేత్రాల ఆకు.
హ్మ్. వెయ్యి నేత్రాల ఆకు.
నేత్రాల ఆకు. ఇప్పుడు మీరు ఇలా ఇలా చూసారంటే దీంట్లో చిన్న చిన్న రంధ్రాలు వెయ్యి కనిపిస్తాయి, ఒకటి కాదు,
హుహు. హ్మ్. హ్మ్. అవునండోయ్.
చాలా చిన్న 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 రంధ్రాలు.
హ్మ్. అవును.
మామూలుగా చేతిలో పెట్టుకొని చూసామంటే అస్
చేతిలో పెట్టుకుంటే నార్మల్‌గుంది. ఇలా చూస్తే మాత్రం చాలా రంధ్రాలు కనిపిస్తున్నాయి.
చాలా రంధ్రాలు.
హ్మ్.
దీన్నే సహస్రార పత్రి అని అంటాం. బిల్వ పత్రి జాతికి సంబంధించిన చెట్టు ఇది.
హుహు.
ఇంకా మనకు కావాల్సింది ప్రధానంగా నూగుల నూనె, అంటే వెర్రి నూగల నూనె. నువ్వులు అంటారు కదమ్మా, వెర్రి నువ్వులు.
హుహు. నువ్వుల నూనె.
మామూలు నువ్వులు వేరే, వెర్రి నువ్వులు వేరే.
హుహు. ఆహా!
వెర్రి నువ్వులు తీసుకొని వచ్చి దాన్ని మనం ఏం చేయాలంటే శుభ్రంగా ఆయిల్ తయారు చేసుకున్న తర్వాత ఇవన్నీ వేసి, ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో ఇక్కడ గల్జేరు, వెయ్యి వెయ్యి నేత్రాల ఆకు పచ్చిది, ఆ తర్వాత నంది నందివర్ధన ఆ ఆకులు ప్లస్ పూలు, మరి నరజల్లాకు, ఈ నాలుగు కావాలంటే మనం యాడ్ చేసుకోవాలంటే ఇంకా ఈ రెడ్డి వారు కూడా పాలు కూడా వేసుకోవచ్చు, ఇది వేసుకోవచ్చును.
హ్మ్. హ్మ్. ఆకు. హ్మ్. హుహు. హుహు.
ఇక్కడ మనం మొదటగా చూపించుకున్నటువంటి పిచ్చి కుసుమ పాలు కూడా వేసుకోవచ్చు.
ఆహా!
ఈ వేసుకున్న తర్వాత దీన్ని సన్నటి మంటమ్మ, వంట మంట.
హ్మ్. హ్మ్.
ఈ వంట అనేది ఏ విధంగా మనం ప్రధానంగా ప్రిపేర్ చేసుకోవాలంటే చిన్న మంట అంటే దీపాగ్ని అంటాం.
హ్మ్. ఓకే.
చిన్న సన్న మంట మీద కాంచితే ఒక ఆయిల్ తయారవుతుంది.
హ్మ్. ఓకే.
ఆ ఆయిల్ ఇదే అమ్మా, చూడండి ఇక్కడ
హ్మ్.
ఈ విధంగా ఆయిల్ తయారు చేసుకొని ఇది మనం కంటి చూపులకు వాడుకోవచ్చు.
ఓకే. హుహు.
దీంట్లో వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి కింద నందివర్ధన పూలు కూడా వేసి పెట్టాను.
హ్మ్.
దీన్ని సూర్యపుటం అని అంటాం.
హుహు.
సూర్యపుటం అంటే ఏ విధంగా అంటే ఇవన్నీ వేసి సూర్యపుటం వేసుకున్నా సరే, చంద్రపుటం అంటే సమస్యను బట్టి వాళ్ళ శీతల తత్వమా వేడి తత్వం అనేది దాన్ని కనుక్కొని దాన్ని బట్టి మనం చేసుకోవాలి.
హుహు. హ్మ్. హుహు.
మామూలుగా జనరల్గా అయితే ఎవరైనా కూడా ఈ పూలు మామూలు నువ్వుల నూనె కూడా ఒక బాటిలో వేసేసి పౌర్ణమి రోజు అంటే అమావాస్య రోజు స్టార్ట్ చేసి పౌర్ణమి వరకు ఈ పదహైదు రోజులు కూడా బయట ఆరు బయట పెట్టాలి.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే మూత తీసి నైట్ పగులు తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్. హుహు.
ఆ విధంగా వేసుకునేటువంటి తయారైనది ఈ తైలాలమ్మ. ఇక్కడ చూడండి,
హుహు. హ్మ్.
ఈ విధంగా తయారు చేసుకున్నాం.
హ్మ్.
ఈ తైలాలు ప్రతిరోజు కూడా నైట్ పనుకునేటప్పుడు తెల్లవారి, మధ్యాహ్నం, రాత్రి మూడు వేళలు ఒక్కొక్క డ్రాప్ కంటిలో వేసుకుంటూ వచ్చారంటే కంటిలో పొరలు కానీ శుక్లాలు కానీ ఆ విధంగా కంటి కండ్లు మంట రావడం కానీ, కర్రు ఎర్రబడడం కానీ, ఆ కళ్ళల్లో నీళ్లు కారడం కానీ, ఏదైనా చూసినప్పుడు జలజల కళ్ళల్లో నీళ్ళు వచ్చేయడం కానీ, ఇటువంటి సమస్యలన్నీ కూడా పోయి మసక రావడం కానీ, ఇది ఏదైనా కూడా కొంతకాలం ఆచరించాల.
హ్మ్. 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 కళ్ళు మంట ఇవన్నీ తగ్గుతాయి. ఎర్ర హ్మ్. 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 అవునండి. హుహు. హ్మ్.
వారి వారి శరీర తత్వం బట్టి నివారణ అనేది వస్తుంది.
మెల్లమెల్లగా నివారణ అన్నది ఉంటుంది.
అదే కానీ వేసుకున్న వెంటనే నాకు ఒక వారంలో బాగా అయిపోతుందని అడిగే వాళ్ళు ఉంటారు.
హుహు. హ్మ్.
ఇది మంచి మాటలు కావు.
హ్మ్.
ఇది ఖచ్చితంగా వాళ్ళకి మాత్రం రిజల్ట్ ఉంటుంది.
హ్మ్.
అందుకే ఈ నెయ్యి నేత్రాల ఆకుతో తయారు చేసింది కాబట్టి ఈ వెయ్యి నేత్రాలు ఉన్నటువంటి ఆ యొక్క ఆకుతో తయారు చేసినటువంటి తైలము ఖచ్చితంగా మనకున్న రెండు నేత్రాలను ఖచ్చితంగా అయితే నయం చేయగలుగుతుందని మాత్రం మా పూర్వీకులు మాకు తెలియజేశారు.
హ్మ్. హ్మ్. హుహు.
తరతరాల నుంచి కూడా మేము దీన్ని తయారు చేసి ఇస్తున్నాము.
హుహు.
చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
ఇలా కంటి సమస్యల గురించి అన్నీ కూడా మీకు నేను తెలియజేశాను. అయితే ఇక్కడ మీకు కావాలనుకునేవారు అయితే నేరుగా కూడా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. నేను Bangalore ఇట్టుమడుగురు అనే ఏరియాలో ఉంటాను. మీరు రాలేని పక్షాన కొరియర్ ద్వారా కూడా సౌలభ్యం ఉందమ్మా.
హుహు. ఓకే.
వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళ అడ్రస్ అంతా కూడా క్లారిటీగా మాకు ఇచ్చినట్లయితే పంపించగలము.
హ్మ్. హుహు.
చక్కగా తీసుకొని నేను చెప్పిన విధి విధానాలతో ఆచరిస్తూ, మరి వీళ్ళకు మిక్సీ ఉంది కదమ్మా, కండ చక్కెర, బాదం పప్పు మరియు సోంపు, ఈ మూడు కూడా సమభాగాలుగా తీసుకొని పొడిగొట్టుకొని దాన్ని ఒకరోజు ఒక స్పూన్ నోట్లో వేసి సప్పరించి తిని ఒక గ్లాస్ పాలు తాగుతూ వచ్చారంటే అమోఘంగా కంటి చూపు మెరుగుపడతా వస్తుంది.
హ్మ్. అవునండి. హ్మ్. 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 హుహు.
వాళ్ళకి అస్సలు గ్లాస్ అనేది అవసరం ఉండదు.
ఓకే.
ఏ చిన్న సమస్య వస్తానని గ్లాస్ తగిలిచ్చేసారంటే అది జీవితాంతరం కూడా వాళ్ళకు పర్మనెంట్ అయిపోతుంది.
హ్మ్.
కాబట్టి ఇటువంటి సమస్యలు ఎవరైనా ఉన్నారు అంటే ఫస్ట్ మీ యొక్క వైద్యం ఇప్పుడు నేను చెప్పింది మీరే కూడా తయారు చేసుకొని వాడుకోండి.
హ్మ్.
అలా తయారు చేసుకోలేకపోతే మాత్రం మమ్మల్ని సంప్రదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
సో చూసారు కదా వ్యూవర్స్, మనకి చాలా చక్కటి ఔషధం అన్నది మనకు చూపించారు. కంటి సమస్యలు ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా అన్నిటికీ చాలా మంచి ఔషధం అయితే ఇచ్చారు మనకి A.Surensdra Naidu గారు. సో మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until the keep watching Cube T V. Bye bye.